చనగాని దయాకర్ని Congress పార్టీ అధికార ప్రతినిధిగా. ఈరోజు ఒక ప్రధానమైన అంశం ఏంటంటే, దేశవ్యాప్తంగా మొన్ననే కేంద్ర ప్రభుత్వం బీసీ కులగణన జనగణనను ఏర్పాటు చేస్తానని ఒకవైపు స్వాగతిస్తున్నాయి. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం ఆ ఆలోచన చేయడానికి వెనక Congress ప్రభుత్వం యొక్క పోరాటం ఉంది, Rahul Gandhi గారి యొక్క పోరాటం ఉందనే విషయాన్ని మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ప్రధానంగా telangana రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి కులగణనను ఆధారంగా చేసుకొని ఇలా కేంద్ర ప్రభుత్వం దిగొచ్చింది అనడానికి అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఎందుకంటే Rahul Gandhi గారు telangana లో కులగణన చేసినందుకు పార్లమెంట్లో కావచ్చు, అనేక వేదికల మీద దగ్గర కులగణనను వివిధ రూపాలలో ప్రస్తావించారు. కాబట్టి అది telangana రాష్ట్రంలో చేసిన కులగణన, telangana లో చేసినటువంటి కులగణన అది దేశవ్యాప్తంగా కూడా ప్రభావం పడ్డదనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవైపు భారత్ జోడో యాత్ర ద్వారా Rahul Gandhi గారు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో దాదాపు 4000 కిలోమీటర్లు ఆయన తిరిగి ఈ దేశంలో ఉన్నటువంటి స్థితిగతులను, ఇక్కడ ఒక పేద బడుగు బలైన వర్గాల స్థితిగతులను తెలుసుకున్నటువంటి గొప్ప నాయకుడు. కాబట్టి జోడో యాత్ర ద్వారా ఆయన ఒక సామాజిక న్యాయం చేస్తే ఈ దేశంలో రాజ్యాంగ ఫలాలు అన్ని కులాలకు, పేద కులాలకు, బలైన వర్గాలకు అందించాలనే ఆలోచన ఆయన మనసులో నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత telangana రాష్ట్రంలో Congress ప్రభుత్వం రాగానే ఆయన యొక్క ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత telangana రాష్ట్రంలో ఒక అద్భుతమైన కులగణన చేసి దాదాపు అత్యంత పారదర్శకంగా దాదాపు 90,000 మందిని, దాదాపు 1,00,000 మందిని పెట్టి, ఎంప్లాయీలని పెట్టి ఇక్కడ అత్యంత పారదర్శకంగా డోర్ టు డోర్ చేసి అన్ని కులాల ఉన్నటువంటి సంఖ్యను కూడా మనం వెల్లడించడం జరిగింది. ఈ యొక్క పునాదులు ఇవాళ దేశం మీద పడ్డాయి. కాబట్టి ఇవాళ telangana రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాత మనం చేయకపోతే మనం దోషిగా నిలబడే వస్తుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం భయపడింది. ఇటు Rahul Gandhi గారికి telangana ప్రభుత్వం చేసిన కులగణనకు భయపడి వాళ్ళ పీఠాలు కదిలినాయి కాబట్టి కులగణన జనగణన అనేది ఏర్పాటు చేశారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇవాళ దాదాపు దేశవ్యాప్తంగా 3,000 నుంచి 25,000 కులాలు ఉన్నాయి. 3,000 నుంచి 25,000 కులాలు ఉన్నాయంటే కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక కులాలు ఇప్పటికీ కూడా రాజ్యాంగంలో పొందుపరచలేదు. అనేక కులాలు ఇప్పటికీ రాజ్యాంగ ఫలాలు అందలేదు. అనేక కులాలకు ఇవాళ ఒక రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేని కులాలు కూడా ఉన్నాయి. వాళ్ళను కూడా లెక్కించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అనేక విధాలుగా వలసలు వెళ్ళి బతుకు జీవిక సంచార జాతుల కులాలు ఉన్నాయి. వాళ్ళ విధి విధానాలు కూడా వెల్లడించాల్సిన అవసరం ఉంది. కాబట్టి telangana లో చేసినటువంటి కులగణనను ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను కేంద్ర ప్రభుత్వానికి కోరుతా ఉన్నాను. కాబట్టి ఒక సామాజిక న్యాయ అంశం బడుగు బలైన వర్గాలకు సామాజిక న్యాయం దక్కే విధంగా అది కేవలం ఒక Congress పార్టీ నుంచే దక్కుతుంది తప్ప వేరే పార్టీలో ఉండదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ సామాజిక న్యాయానికి ప్రతీకగా Congress అంటే ఇవాళ ఒక ఖర్గే గారిని జాతీయ అధ్యక్షుడిగా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీలో సామాజిక న్యాయం గురించి మోడీ మాట్లాడలేదు, ఏనాడు కూడా అమిత్ షా మాట్లాడలేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో కూడా సామాజిక న్యాయం లేదు. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు, పేద వర్గాలకు ఒక నిలయమే Congress పార్టీ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, telangana ప్రభుత్వం తీసుకున్నటువంటి కులగణన ఈ యొక్క దేశానికి ఒక ప్రామాణికంగా, ఒక ఆదర్శంగా చెప్పుకోవాల్సిన రోజు ఈ రోజు వచ్చింది. కాబట్టి telangana లోతో పాటు రేపు దేశవ్యాప్తంగా కూడా బడుగు బలహీన వర్గాలు Congress పార్టీతోనే ఉంటారనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. రాబోయే 10 ఏళ్లలో ఈ telangana లో బడుగు బలహీన వర్గాలు, పేద కులాలే Congress పార్టీని వెన్నంటి ఉండి మరొక 10 ఏళ్లు telangana లో Congress ప్రభుత్వం సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకోబోతుందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఇంకొక అంశం మీకు, ఇవాళ ఒకవైపు Rahul Gandhi ఆలోచనలు, ఇవాళ ఒకవైపు రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారిది Rahul Gandhi గారిది ఇవాళ ఒక రామ లక్ష్మణ అనుబంధం లాగా, ఇవాళ జోడెద్దుల బండిలాగా ఇవాళ ఆయన ఆలోచనను, ఆయన సూచనలను ఇవాళ Rahul Gandhi, రేవంత్ రెడ్డి గారు telangana ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తున్నావు. బడుగు బలహీన వర్గాల్లో న్యాయం దిశగా ఇక్కడ సామాజిక న్యాయం అమలవుతా ఉంది. కాబట్టి Congress పార్టీ అంటేనే ఇలా పేద బిడ్డలది, Congress పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలు అనే విధంగా ఈ దేశంలో అసమానతలు, అణిచివేతలు ఇవన్నీ తొలగిపోయే విధంగా Congress పార్టీ ఒక పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాడుతుంది. దానికి నిదర్శనంగానే ఒక భారత్ జోడోయాత్ర జరిగింది, ఒక న్యాయయాత్ర జరిగింది. కాబట్టి ఈ దేశానికి ఒక Rahul Gandhi గారి నాయకత్వం ఒక శ్రీరామ రక్షలాగా ఈ దేశానికి పేద ప్రజలకు, అట్టడుగు వర్గాలకు ఇలా ఆదర్శంగా వాళ్ళ యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా Congress ప్రతీకగా ఉండబోతుందనడానికి నిదర్శనం. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పార్టీ ఈరోజు ఏదైతే కులగణన, జనగణన అది ఎన్నికల కోణంలో కాకుండా సామాజిక కోణంలో కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఒకవైపు బీహార్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, ఇంకోవైపు ఈ ఎన్నికల ఎత్తుగడలో దీన్ని రాజకీయ పావుగా వాడుకోకుండా అత్యంత నిక్షిప్తపాతంగా, నిజాయితీగా, పారదర్శకంగా వ్యవహరించాలని నేను బీజేపీ నాయకుల్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ telangana ప్రభుత్వంలో ఎక్కడా కూడా రాజకీయ బేజిషాలు లేకుండా, రాజకీయ ఎన్నికల ఎజెండా లేకుండా సామాజిక న్యాయ కోణంలో Congress ప్రభుత్వం ఆలోచన చేసి గొప్ప సామాజిక న్యాయ శ్రీకారానికి చుట్టినటువంటి ఘనత Congress ప్రభుత్వానికి దక్కింది. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ యొక్క భారతదేశానికే telangana రాష్ట్రం ఒక కొలమానంగా, ఆదర్శకంగా, ఒక ప్రతీకగా జరిగింది. కాబట్టి ఇవాళ అన్ని రాష్ట్రాలలో రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రధానమైన చర్చ జరిగింది. ఎట్లా మీకు సాధ్యమైంది, ఏ రకంగా మీరు చేశారనే విధంగా telangana రాష్ట్రం చేసినటువంటి ఈ యొక్క గొప్ప ఏదైతే శ్రీకారం ఉందో దాన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకునే అవకాశం కనబడతా ఉంది. కాబట్టి ఇవాళ ఒక Congress పార్టీ ద్వారానే బడుగు బలహీన వర్గాలకు న్యాయంగా ఈ కులగణనను మరింత ముందుకు తీసుకెళ్తూ దీన్ని ఒక చట్టబద్ధంగా చేస్తూ బీసీలకు ఏదైతే telangana రాష్ట్ర ప్రభుత్వం చేసిందో ఆ 42% చట్టబద్ధంగా కేంద్రం ఆమోదించేలా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కులాలకు, పేద కులాలకు, బలహీన వర్గాలకు ఒక న్యాయ ఫలాలు, రాజ్యాంగ ఫలాలు అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకోవాలని కూడా కోరుతూ ఇవాళ telangana యువతకు, telangana యువతతో పాటు దేశవ్యాప్తంగా యువతకు ఒకవైపు Rahul Gandhi గారు పోరాడుతూ ఉన్నారు. telangana విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాల కోసం రేవంత్ రెడ్డి గారు నిత్యం అన్వేషణ చేస్తూనే ఉన్నారు, పోరాడుతూనే ఉన్నారు. కాబట్టి ఈ ఇద్దరి కలయిక ఇక్కడ telangana రాష్ట్రంలో యువత కోసం, అయిన దేశవ్యాప్తంగా యువత కోసం. కాబట్టి భవిష్యత్తులో telangana తో పాటు ఈ దేశవ్యాప్త యువతకు ఇలా Congress ప్రభుత్వం పెద్ద ఎత్తున పెద్దపీట వేస్తూ ఉంది. ఇవాళ అనేక విధాలుగా మీ అందరికీ తెలుసు, నిరుద్యోగ యువతకు Congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక విధాలుగా ఇవాళ పెద్దపీట వేసింది ఉద్యోగ ఉపాధి అవకాశాలలో. ఇవాళ ఏ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నా నిరుద్యోగ యువతకు అది ప్రయోజనం ఉండేలా ఈ ప్రభుత్వం ఆలోచన చేసింది. కాబట్టి ఈ భవిష్యత్తులో telangana రాష్ట్రంలో భవిష్యత్తులో telangana నిరుద్యోగ నిర్మూలన దిశగా, లేకపోతే సామాజిక న్యాయ దిశగా ఈ ప్రభుత్వం అనేక ఉన్నటువంటి మార్పులు చేసుకోబోతుంది. కాబట్టి ఈ 10 ఏళ్ల పాటు Congress ప్రభుత్వానికి ఈ 4 కోట్ల మంది ప్రజలు కూడా అండగా ఉంటారనే విషయాన్ని కూడా విశ్వాసాన్ని మేము వ్యక్తపరుస్తూ ఉన్నాం.
telangana తో పాటు రేపు జరిగే కులగణన జనగణనలో కూడా ఆంక్షలు లేకుండా ఇవాళ telangana రాష్ట్రంలో ఏదైతే చేసిందో అదే స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని కూడా నేను కేంద్రాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క telangana రాష్ట్రాన్ని చేసినటువంటి కులగణన ఇది ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. దాదాపు 67, 75 ఏళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత హక్కుల కోసం, ఆకాంక్షల కోసం ఇవాళ ఉన్నటువంటి నిత్యం పోరాడి ఎందరో మంది ఉన్నటువంటి పోరాడినటువంటి ఈ తెలుగు నేల మీద ఏ రాష్ట్రంలో ఎక్కడ కూడా సాధ్యపడని విధంగా telangana రాష్ట్రంలో ఇవాళ కొట్లాడి తెచ్చుకున్నటువంటి telangana రాష్ట్రంలో ఇవాళ సామాజిక న్యాయం కోసం, అమరవీరుల ఆకాంక్ష కోసం, ఉద్యమకారుల ఆకాంక్ష కోసం, విద్యార్థుల ఆకాంక్ష కోసం ఇవాళ ఈ ప్రభుత్వం ఇవాళ సకల జనుల ప్రభుత్వం లాగా సకల జనుల ఆలోచన మేరకు, ఆకాంక్ష మేరకు, ప్రజల ఆకాంక్ష మేరకు ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది అనడానికి ఇది గొప్ప మార్పుగా భావిస్తూ ఈ భవిష్యత్తులో రేపు కేంద్రంలో Congress ప్రభుత్వం వచ్చినా కూడా ఇదే విధానాలు కొనసాగుతాయి. కాబట్టి నిత్యం Congress పార్టీ అయినా Congress పార్టీ చేపడుతున్న ఏ ప్రభుత్వం, మన Congress ప్రభుత్వం ఉన్నా నిత్యం ప్రజల కోసం తప్ప, ప్రజల భవిష్యత్తు ఆకాంక్ష తప్ప వేరేది కాదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. మోడీ 10 ఏళ్ల నుంచి ఉన్నటువంటి ప్రధానమంత్రి కూడా ఏ రోజు కూడా సామాజిక న్యాయం గురించి మాట్లాడలే, ఈ దేశంలో పేదల గురించి మాట్లాడలే, ఈ దేశంలో దోపిడీదారుల గురించి, లేకపోతే ఉన్నటువంటి పిడికెడు మంది పెత్తందారుల గురించి, దోపిడీ వర్గాల గురించి, కార్పొరేట్దారుల గురించి ఆయన మాట్లాడింది తప్ప ఏ ఒక్కరోజు కూడా ఈ పేద వర్గాల గురించి, బలహీన వర్గాల హక్కుల గురించి ఆయన మాట్లాడలేదు. కాబట్టి ఇది Congress పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీగా, బలహీన వర్గాల అభ్యున్నతికి ఆకాంక్షగా Congress పార్టీ ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, యువత భవిష్యత్తు కోసం పోరాడుతుందనడానికి ఇది నిదర్శనంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉందని కూడా కోరుతూ thank you.